అందరికీ నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశా ఆశాకిరణము యువతకి భరోసా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తన మేధోశక్తితో ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా పార్టీని కంటికి రప్పులు కాపాడుతున్నారో ఆ కార్యకర్తలు బాగు కోసం కార్యకర్తల సంక్షేమం నిధి పెట్టినటువంటి మన యువ కిషోరం నారా లోకేష్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ రోజు పలమనరు మాజీ మంత్రివర్యులు గౌరవులు పెద్దలు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆ నారా లోకేష్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము ఎందుకంటే ఈ రోజు ఆయన దావోస్లో ఉన్నారు పెట్టుబడుల కోసం నిన్న కూడా చూసినాము ఒక ట్రాఫిక్ జామ్ అయితే నడుచుకుంటూ వెళ్ళి ఎందుకంటే ఈ రోజు గత ఐదేళ్ల సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ ని మళ్లీ అభివృద్ధిలో నడిపించాలనే విధంతో తండ్రికి తగ్గ తనయుడిగా ఒక తాతకు మనోడుగా ఈ రోజు ప్రతి ఒక్కరిని ప్రేమ అభిమానాలతో పిలుస్తూ పార్టీకి పునాదులు వేసినారు భవిష్యత్తు కూడా నారా లోకేష్ కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన యువగలం పాదయాత్ర చాలా మంది వెక్కిరించినారు ఆయనకు తొడలు రాసుకుంటాయి నడవలేడు మూడు రోజులుగా పడిపోతాడని తన మేధో శక్తితో తన సత్తా చూపించిన వ్యక్తి నారా లోకేష్ గారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా ఈ కూట ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందంటే ఈ సువర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించే వరకు విశ్రమించాలని కూడా మేము తెలియజేసుకుంటూ ఆయనకి పలమునాటి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము ఆయనకు మరొక్కసారి నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుకు అండగా ఉండి ఆయన సకల సౌభాగ్యాలతో ఉండాలని ఆయన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం జై హింద్ జై తెలుగుదేశం

தேடு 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 ಪಟ್ನೇ ಪಡ್ತಾನೆ சிபே மாட்டா ரெண்டு மாட்டேன்